ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో రైల్వేల అభివృద్ధి పట్టణంలో ట్రాఫిక్ సమస్య తగ్గించేందుకు రోడ్డుపై ఉన్న మడిగలు తొలగించాల్సి వస్తుంది. మడిగే కోల్పోయిన వారికి ప్రభుత్వ స్థలంలో మడిగే ఇస్తాము. ప్రజల అవసరాల కోసమే సర్వే నంబర్ 6ను కబ్జా కోరల నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. రైతులు కూరగాయలు అమ్ముకునేందుకు అక్కడ సౌకర్యాలు చేస్తాం. కామారెడ్డి శాసన ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణ రెడ్డి అన్నారు. మీడియాతో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో అమృత్ పథకం ద్వారా రైల్వేల అభివృద్ధి చేస్తున్నారని, అందులో భాగంగా కామారెడ్డి రైల్వే స్టేషన్ కి దాదాపు 50 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టారని అన్నారు. రైల్వే స్టేషన్ ముందు మడిగలు తొలగించాల్సి వస్తుందని, మడిగే కోల్పోయిన వారికి ప్రభుత్వ స్థలంలో మడిగే ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రజల అవసరాల కోసమే సర్వే నంబర్ 6ని కబ్జా కోరల నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగిందని, రైతులు కూరగాయలు అమ్ముకునేందుకు అక్కడ సౌకర్యాలు చేస్తామని భరోసా ఇచ్చారు.
మంత్రి అశ్విని వైష్ణవ్ గారు కామారెడ్డిని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి ఈ శాంక్షన్ ద్వారా కామారెడ్డి రైల్వే స్టేషన్ ఆధునీకరణ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఈ రైల్వే స్టేషన్ సందర్శించడం జరిగింది. ముఖ్యంగా కామారెడ్డి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, ఏదైనా అభివృద్ధి అవుతున్నప్పుడు దానికి సహకరిస్తే ఖచ్చితంగా మనకు 100 సంవత్సరాల భవిష్యత్తు కనపడుతుందనేది కామారెడ్డి ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రైల్వే స్టేషన్ కు మధ్యలో, అంటే రైల్వే స్టేషన్ ఎక్కడైతే సెంటర్ అవుతుందో అక్కడ ఆ మడిగలన్నీ అడ్డమున్నాయి, కానీ ఆ కోకలన్నీ తీసేసి వెనకాల రైల్వే స్టేషన్ కు ఎంట్రీ ఇస్తే ఈ చౌరస్తా మీద ఈ ట్రాఫిక్ ప్రాబ్లం తగ్గుతుందనేది నా అభిప్రాయం. ఈ ఇందిరాగాంధీ చౌరస్తా మీద అటు ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి ఇటు సిరిసిల్ల రోడ్ నుంచి రైల్వే స్టేషన్ లో దిగినటువంటి ప్రజల నుంచి మళ్ళీ స్టేషన్ రోడ్ నుంచి వస్తుంటే అక్కడ చాలా ఇరుకుటంగా ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి రైల్వే స్టేషన్ కు ఎంట్రన్స్ స్టేషన్ రోడ్ ని సెంటర్ గా తీసుకొని ఆ సెంటర్ లో స్టేషన్ రోడ్ సెంటర్ లో రైల్వే స్టేషన్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందనేది డిఆర్ఎం గారికి, రైల్వే శాఖ మంత్రి గారికి అందరికి కూడా విన్నవిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కోకాలలో ఉన్నటువంటి ప్రజలందరూ మొన్న నా దగ్గరకు వస్తే కూడా చెప్పినాం, 30-40 సంవత్సరాలుగా ఆ కోకలలో జీవనం సాగిస్తున్న మీకు నేను ఆ రోజు ఎమ్మెల్యే క్యాంపస్కి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, అన్నది మీరు వేకెంట్ చేయాలి, 2 నోటీసులు వచ్చినాయి, మూడో నోటీసు కూడా వస్తుంది, వేకెంట్ చేయండి. మీకు ఎక్కడ రోడ్డు మీద ఉండి మీకు ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు, మీ కొరకు షాపింగ్ కాంప్లెక్స్ చేయడం కూడా రెడీ అయింది. ఆ కాంప్లెక్స్ కూడా పని మొదలు పెడతాము. మీరైతే ముందు వేకెంట్ చేసి రైల్వే స్టేషన్ కు ఆ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటది అనేది నా ఆలోచన అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వాళ్లకు ప్లాన్ వేసింది. ఇది ఇక్కడ 45, 41 మడిగలు వస్తున్నాయి. సో ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి చౌరస్తా మీద ఏదైతే ఓపెన్ ప్లేస్ మున్సిపల్ ఉందో దీంట్లో 41 మడిగలు ఇందులో వస్తున్నాయి. అది ఒకసారి అందరు గమనించాలి. అట్లాగే ఇక్కడ స్ట్రీట్ వెండర్స్ గా ఉన్నటువంటి అందరికి కూడా సమస్య రాకూడదు, ఎప్పుడు వారందరూ కుటుంబాలతో రోడ్డు మీద ఉండొద్దు అనే ఉద్దేశం మీద ఇవాళ ఇది గంజి స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ లో కూడా సుమారు 75 మడిగలు 5x8 తోని, అంటే ఇక్కడ ఉన్న దానికన్నా ఎక్కువ ప్లేస్ తోని మీకు మడిగలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరేమి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మున్సిపల్ కు కిరాయి కడితే సరిపోతుంది. ఇది మున్సిపల్ డబ్బుతోనే అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తారు. ఇది కావడానికి ఒక 2 నెలల సమయం పడుతుంది. కానీ రైల్వే స్టేషన్ అభివృద్ధికి మీరు అడ్డం పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి అందరికి కూడా నేను చెప్పేది, మీకు ఈ మడిగలు 100% మీకు మాట ఇస్తున్నా, ఖచ్చితంగా ఆ మడిగలు 100కు 100% మున్సిపల్ ద్వారా మీకు చెందుతాయి. మీరు దీన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇందులో ఎటువంటి రాజకీయం లేదు, ఎటువంటి స్వార్థం లేదు. అందరూ కూడా ఆలోచిస్తే ఇవాళ స్టేషన్ రోడ్డు ద్వారా వెళ్తుంటే ప్రతి ఒక్కరూ కామారెడ్డికి వచ్చినటువంటి బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, లేకుంటే ప్యాసింజర్స్ కావచ్చు, ఎవరైనా సరే కామారెడ్డి రైల్వే స్టేషన్ అంటే ఎంత అద్భుతంగా ఉంది, ఎంత బాగుంది, స్టేషన్ రోడ్డు వెదురుగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఎంత బాగుంది అనేది ఆలోచన వస్తుంది. ఇప్పుడు దానికి స్టేషన్ రోడ్ అని పేరు వచ్చింది రైల్వే స్టేషన్ ద్వారా. రైల్వే స్టేషనే కనిపించని పరిస్థితిలో ఉంది. ఇవాళ ఇన్ని కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తున్నటువంటి రైల్వే స్టేషన్ లో మనము సహకరించకపోతే, మున్సిపల్ పురపాలక సంఘం ద్వారా అట్లాగే కామారెడ్డి పట్టణ ప్రజలు సహకరించకపోతే ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు సర్వే నెంబర్ 6 కొన్ని 40 సంవత్సరాలుగా సుమారు 100 కోట్ల భూమిని ఇవాళ మొన్న ఖాళీ చేయించడం జరిగింది. ఒకరిద్దరు స్టే తీసుకొచ్చుకున్న ఈ 12వ తారీఖు ఆ స్టేటస్ కో కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ చేయడం జరుగుతుంది.
ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చేయడానికి కాంటాక్ట్ ఫ్యూచర్ మీడియా.
కాబట్టి మీరు ఆలోచించాలని చెప్తున్నాను.
కాల్ లేదా వాట్సాప్ 9176075757.
ఇవాళ 6 నెంబర్ ఖాళీ అయింది. రేపు ఆదివారం నాడు రోడ్ల మీద ఉన్న మార్కెట్ ఆ 6 నెంబరు ఖాళీ ప్లేస్ లెక్క షిఫ్ట్ చేయబడుతుంది రేపు ఉదయం.
మరొకటి 917607.
రేపు ఉదయం సండే మార్కెట్ ఏదైతే రైతులు వచ్చేసి Tilak road, Subhash road, station road లో ఓరియంటల్ స్కూల్ దగ్గర ఎవరైతే కూర్చుంటున్నారో వీరందరినీ కూడా ఆ సర్వే నెంబర్ 6కు పంపడం జరుగుతుంది రేపు ఉదయం. కాబట్టి మార్కెట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెజిటేబుల్ మార్కెట్ కానీ, ఫ్రూట్ మార్కెట్ కానీ, స్ట్రీట్ వెండర్ అంటే చాట్ బజార్ కానీ, ఫుడ్ కోర్టు కానీ, అట్లాగే ఫిష్ మార్కెట్, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ సపరేట్ చేయడం జరుగుతుంది. దయచేసి సహకరిస్తే ఖచ్చితంగా ఈ పనులన్నీ మొదలవుతాయి. మరి గెలిచి 2 సంవత్సరాలైంది, ఒక్కటి వేకెంట్ చేయించడానికి ఇంత సమయం పట్టింది. ఇది ఆలోచించాల. మిగతాయి కూడా మిగతా 6 నెలల లోపల ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ గ్రహించి ఈ రైల్వే స్టేషన్ కామారెడ్డికి ఒక తలమానికంగా కావాలంటే, కామారెడ్డిలో రైల్వే స్టేషన్ అద్భుతం అనాలంటే, కామారెడ్డిలో రైల్వే స్టేషన్ ద్వారా కామారెడ్డి సిటీకి పేరు వచ్చే పరిస్థితి ఉంటది. కాబట్టి ఇన్ని ఎకరాల జాగా రైల్వేకి ఉన్నది, అది సిటీ సెంటర్ లో ఉంది. కాబట్టి మనం అది సిటీలో ఉన్న ప్రజలు, పురపాలక సంఘంలో ఉన్న ప్రజలు, కామారెడ్డి పట్టణ ప్రజలు ఇది గుర్తించి సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇచ్చారు, ఇంకొక నోటీస్ కూడా కలెక్టర్ గారు ఇస్తారు. ఖచ్చితంగా నోటీసు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఏదో రోడ్డు మీద ఉండమని చెప్పట్లేదు. ఒక 2 నెలలు అడ్జస్ట్ చేసుకోండి, ఆ తర్వాత మీకు ఆ మడిగలలో మీకు ప్లేస్ ఇస్తామని మొదలే కావాలనుకుంటే ఆ 98 మంది ఉన్నారు. ఈ రైల్వే గోడ పొంటి ఉన్నటువంటి చిన్న చిన్న కోకల వాళ్ళు 98 మంది ఉన్నారు. 98 మందికి ఖచ్చితంగా మడిగల అలాట్మెంట్ అవుతుంది. ఇందులో ఎటువంటి రాజకీయం లేదు. ఎవరిని కూడా వేరే పర్సన్లకు ఎంట్రీ కానివ్వ. మొదలే అందరితో మాట్లాడి కాగితం రాసేసి ఎవరికి వాళ్ళకి రాసిచ్చి కరెక్ట్ 90 రోజుల లోపల, అంటే 60 రోజుల్లో హ్యాండ్ ఓవర్ అవుతుంది. కానీ మాక్సిమం ఒక నెల ఎక్కువ ఉండాలని 90 రోజుల్లో వాళ్ళని ఆ మడిగల్లో ఇనాగ్రేషన్ చేసి వాళ్ళని అందులోకి ఉంచుతామని చెప్తున్నారు.
Call లేదా WhatsApp 917. Call లేదా WhatsApp 917 075.